అకరే అవసరం కాబట్టి ఆ సామర్థ్యకర వ్యక్తి మ

నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము जनरल इजुट जनरल स्टाइकेटा अम्बेडकर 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 एसोसिएशन ారు చాలా సంతోషం ఎందుకంటే జర్నలిస్టులు కూడా సమస్యలు ఉంటాయి నిరంతరం వాళ్ళు మన సమస్యలతో పోరాడుతుంటారు నియోజకవర్గ సమస్యలు రాష్ట్ర సమస్యలు దేశ సమస్యలతో వారికి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు చూడడానికి ఒక అసోసేషన్ ఉందా దానికి రాయల్ సింగ్ గారు ప్రెసిడెంట్ ప్రసాద్ గారు సెక్రెడ్డి అలాగే మిగిలిన టీం అంతా కూడా ఒక ఏర్పడి వారి యొక్క సమస్యలు వల్ల మంచి సంకల్పంతో దానికి మేము నిబంధనలు కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నందుకు బీజే కం జర్నలిస్ట్ అసోసియేషన్కి ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఏ ఉన్నాయో వారికి కూడా మా తరఫున మేము కూడా అందిస్తాం తెలియజేస్తాం ఎందుకంటే రాజకీయ పార్టీలు ఏ పని చేసినా ఎటువంటి మంచి కార్యక్రమం చేసినా జర్నలిస్టులు అన్నవాళ్ళు ఒక వారు వారు లేకపోతే అది ప్రజల చెంతకి చేసిన మంచి పని చేరదు అని చేత ముఖ్యంగా రాజకీయ పార్టీల అన్నింటి యొక్క మంచి చెడు ప్రజల్లోకి వెళ్ళాలంటే వారధి ఎవరంటే జర్నలిస్ట్ మరి ఆ వారధికి నియమ నిబంధనలు తప్పకుండా అసోసియేషన్ అదే పద్ధతిలో ప్రజల యొక్క కష్టకాలకి సపోర్ట్గా వాళ్ళకి సపోర్ట్గా ఉంటాము అందరికీ నమస్కారం ఈరోజు చాలా మంచి రోజు పిఠాపుర నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పాత రోజులు పోయాయి మళ్ళీ కొత్త రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి సోదర భావంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ న్యూయోజకవర్గంలో ఉన్న సోదరులందరూ కూడా కలిసి ప్రయాణించేద్దాం అందరితోటి మమేకమై ఒక అన్నదమ్ముడిలాగా ప్రతి వార్తలోని కూడా షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం ఈరోజుని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఠాపురం జర్నలిస్టులు అసోసియేషన్ అని చెప్పి ఒక యూనియన్ కొత్తగా స్థాపించడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎందుచేతనంటే ఈ యూనియన్ స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఉంది ఆ కారణం ఏంటంటే గతంలోని నేను రిపోర్టర్లుగా ఉన్నప్పుడు ఒక ఇరవై మంది మాత్రమే ఉండేవాళ్ళు నియోజకవర్గం అంతా చూసుకుంటే ఒక ఇరవై మంది ఉండేవాళ్ళు ఇప్పుడు పిటాపుడు నియోజకవర్గం అంతా కలిపి నూట యాభై మంది ఉన్నారు దాంట్లోని పని చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు పని చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది కానీ ఏంటంటే ఇప్పుడు అందుకనే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి పెద్ద పేపర్లో చిన్న పేపర్ల నుంచి వేరు చేసి మళ్ళీ మనమే విభేదాలకు వెళ్ళిపోయి గొడవలకి వెళ్తున్నాం అలాగా ఇక్కడి నుంచి అలా వెళ్ళబడదు ఎళ్ళకుండా సోదరభావంగా మొత్తం అందరూ కలిసి ముందుకు ప్రయాణిద్దాం ప్రయాణించి మన జర్నలిస్టులు యూనియన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనల మీదే ఉండాలి తప్ప వేరే విధంగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే ఆలోచన మాత్రం చేయకూడదు అందరూ కలిసి ముందుకు ప్రయాణిస్తామని చెప్పేసి ముందుకు నడుచుకుంటామని చెప్పేసి Субтитры подогнал DimaTorzok